Welcome to my channel Subhash Talks. So ఈరోజు వచ్చేసి న్యూస్ ఏంటంటే, సో వైఎస్ఆర్సిపి సాక్షి పేపర్లో, సాక్షి సోషల్ మీడియా అకౌంట్లలో, లేకపోతే సాక్షికి సంబంధించిన, లేకపోతే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన సోషల్ మీడియా అకౌంట్లలో ఒక కామెంట్ వైరల్ అవుతూ ఉంది. సో ఆ కామెంట్ నేను ఇక్కడ స్క్రీన్ ప్లే చేస్తూ ఉంటాను. సో ఆ కామెంట్ ఏందో ఇప్పుడు నీకు చదివి వినిపిస్తూ ఉంటాను. సో అంబోతుల కొట్లాటలో లేగదూడలు నలిగిపోయినట్లు శ్రీకాళహస్తి పొలిటికల్ కుట్రలకు నిరుపేద యువకుడు శ్రీనివాస్ అలియాస్ రాయుడు బలైపోయాడు. ఏ హీరోను చూసి తన పేరును మార్చుకున్నాడో, ఏ హీరో పార్టీని తన శ్వాసగా భావించాడో ఆ హీరో పార్టీ వల్ల చివరికి హత్యకు గురయ్యాడు. ఈ వీడియోలో సంచలనాలు ఏం లేవు, కుట్ర కోణాల్లో ఎస్టాబ్లిష్మెంట్ ఉంది అంతే. Just watch, just watch. అయితే Vinutha Kota, Srikalahasti incharge, Janasena party incharge Vinutha Kota Chandrababu. So couples ఉంటారనమాట. వాళ్ళకి డ్రైవర్గా, పర్సనల్ డ్రైవర్గా శ్రీనివాస్. కాటమరాయుడు సినిమా పవన్ కళ్యాణ్కి వీరాభిమాని అయినటువంటి శ్రీనివాస్ కాటమరాయుడు సినిమా రిలీజ్ అయినప్పుడు చిన్న పిల్లోడు అనమాట. సో రాయుడు అనే పవన్ కళ్యాణ్ మీద అభిమానంతో రాయుడు అనే ఒక పేరు ట్యాగ్ చేసుకున్నాడు. ఓ శ్రీనివాస్ నా రాయుడు. యాక్చువల్లీ అతని పేరు శ్రీనివాస్ అనమాట. ఎవరు ఇప్పుడు Vinutha Kota Srikalahasti incharge, Janasena party incharge అయినటువంటి వినుత కోట chandrababu naidu కపుల్స్ దగ్గర పర్సనల్ డ్రైవర్గా పనిచేస్తున్న వ్యక్తి పేరు శ్రీనివాస్. రాయుడు అనేది కాటమరాయుడు సినిమా రిలీజ్ అయినప్పుడు పవన్ కళ్యాణ్ అభిమానిగా, వీరాభిమానిగా పేరు పెట్టుకున్నాడు. సో ఏమంటున్నారంటే ఆ పార్టీకి సంబంధించిన సాక్షి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నేతలు, సో పవన్ కళ్యాణ్కి అభిమాని అయినాడు, కనీసం పవన్ కళ్యాణ్ అభిమానిని కూడా కాపాడుకోలేకపోయినాడు అని చెప్పి కామెంట్లు చేస్తూ ఉన్నాడు. సో వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్ అభిమాని అయినప్పటికీ సో తను చనిపోవడానికి పవన్ కళ్యాణ్కి ఏం సంబంధమో నాకు అర్థమవుతలేదు. నిజంగానే పవన్ కళ్యాణ్ దృష్టికి ఈ విషయం వచ్చి ఉంటే హత్య చేయాల్సిన, హత్య చేయించాల్సిన అక్కడ వరకు రాకపోతుండే. ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే, ఈ విషయం తెలిసిన వెంటనే పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ అతన్ని వినుత కోట కపుల్స్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. సో జనసేన పార్టీలో చిత్తశుద్ధి ఆ విధంగా ఉంటుంది. అభిమానిగా పేరు పెట్టుకున్నాడు, అభిమానించినాడు. సో ఎవరో చేసిన హత్యకి సంబంధం లేని వ్యక్తులు, ప్రతి అభిమానులు ఎక్కడ హత్య జరిగినా, ఇక్కడ ఏం జరిగినా, ఏది కరెక్ట్, ఎట్లా అభిమానులకు ఎట్లాంటి ఇష్యూ వచ్చినా అది పవన్ కళ్యాణ్కి సంబంధం ఉన్నట్లు రుద్దడం కరెక్ట్ కాదు. సో ఆ విచారణ జరుగుతూ ఉన్నది తమిళనాడు పోలీసులు. సో రకరకాలుగా వార్తలు స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు. సో ఇంకా పోలీసు న్యాయ వ్యవస్థలు కూడా తీర్పు ఇవ్వకముందుకే సాక్షి సోషల్ మీడియా అకౌంట్లో మాత్రం పవన్ కళ్యాణ్ చంపించినాడు, పవన్ కళ్యాణ్కి ఆ విషయంలో క్లారిటీ ఉంది, పవన్ కళ్యాణ్ తెలిసి వాళ్ళని ప్రేరేపించాడు హత్యకి అని చెప్పి చెప్తా ఉన్నాడు. సో ఇది కరెక్ట్ కాదు, ఇట్లాంటి సోషల్ మీడియా అకౌంట్ల మీద యాక్షన్ తీసుకోవాలి.